ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కోయగూడెం ఓపెన్ కాస్ట్ ఓవర్ యూ ప్యాంట్ పాయింట్ దగ్గర ఉన్నాము ఇక్కడ నుంచి మనము ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ చూద్దామనే ఉద్దేశంతోనే మనం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాము చూడండి ఎంత విశాలంగా ఉన్నదో ఓవర్ యు ప్యాంట్ చూస్తుంటే ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ గతంలో చూపించాను మళ్ళీ కోయగూడెంలో మీకు చూపెడదామని నా ప్రయత్నం ఫ్రెండ్స్ ఇది ఒక ప్రత్యేకమైన ఓపెన్ కాస్ట్ మనీ ఇక్కడ నుంచి మనం చూస్తుండే ఆ జూమ్లో చూడండి మనము సర్ఫేస్ మైనర్ అనే ఒక భారీ యంత్రాన్ని మనము లీడర్ చేయడానికి వచ్చినాము మీరు చూసేది అదే ఈ బ్లాస్టింగ్ తర్వాత మనం పోయి దాన్ని చూద్దాం किशन okay. okay, okay. ना? ना okay, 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 okay. किशन